గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును ఓం గురుప్యో నమ ఓం శ్రీమాత్రే నమ నమస్కారం అండి ఈరోజు మనము ఈ నెల ఆగస్ట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ద్వాదశ రాసుల వాళ్ళకి ప్రజెంట్ గ్రహ గోచారం ఏ విధంగా ఉంది అనేది మనము ఒక చిన్న వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మనకి ఫస్ట్ రవి సంక్రమణం అనేది మనకి ఆగస్ట్ పదిహేడవ తారీఖున జరుగుతుంది అంటే ఆగస్ట్ పదిహేడు వరకు కూడా రవి సంచారం మనకి కర్కాటక రాశిలో జరగడం అనేది కనిపిస్తుంది తర్వాత కుజుడు వచ్చేసి కుజుడు కన్యా రాశిలో ఈ మంత్ అంతా కూడా కన్యా రాశిలోనే ఉంటారు బుధుడు వక్రగతిలో ఉండి కర్కాటక రాశిలో సంచారం ఈ ఆఖరి వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది గురుగ్రహంకి వచ్చేసరికి ఈ నెల ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ వరకు కూడా మనకి ఆరుద్ర నక్షత్రంలో సంచారం జరుగుతూ దాని తర్వాత పునర్వసు నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరగడం అనేది మనకి ఉంది పునర్వసు నక్షత్రము గురువు యొక్క స్వనక్షత్రం అవుతుంది కాబట్టి ఈ అతిచారి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు గురువు అతిచారి మూవ్మెంట్ అనేది కూడా ఉందంటే ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటారనమాట ఇప్పటి నుంచి కూడా మనకి ఈ ఇయర్ ఎండింగ్ వరకు కూడా గురువు ఫాస్ట్గా మూవ్మెంట్ ఉంటుంది అలాగే మనము శుక్రుడిని గనక చూసుకున్నట్టయితే ప్రజెంట్ గా మిథున రాశిలో సంచారం జరుగుతూ ఆగస్ట్ ఇరవై ఒక్క తారీఖున మాత్రము శుక్రుడు కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది దాని తర్వాత శని వచ్చేసి వక్రిగతిలో మిన్నరాశిలో ఉత్తర భాద్ర నక్షత్రంలో సంచారం రాహు కుంభరాశిలో భాద్రాపద నక్షత్ర సంచారం కేతు వచ్చేసి పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం అనేది జరుగుతుంది కాబట్టి ఇది ప్రజెంట్ మనకున్న గ్రహ గోచారము ఈ గ్రహ గోచారాన్ని బట్టి మనకి ద్వాదశ వాళ్ళ వాళ్ళపైన ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము క్లుప్తంగా వివరణ తెలుసుకుందాము కుంభరాశి వాళ్ళకి ఆగస్టు నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము వీళ్ళకి లగ్నంలోనే రాహు సంచారము సప్తమంలో కేతు సంచారము ద్వితీయ కుటుంబ స్థానంలో శని సంచారము అందులో వక్రీగతిలో ఉండడము పంచమ స్థానంలో శుక్రుల సంచారము అండ్ షష్ట స్థానంకి వచ్చేసరికి రవి బుధుల సంచారము బుధుడు వచ్చేసి వక్రీగతిలో ఉంటారు అండ్ మనకి అష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారము ఇది గ్రహ గోచారం చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి వాళ్ళు ఈ నెలంతా కూడా కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండాలి ఏ విషయంలో అంటే వీళ్ళు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ డ్రైవ్ చేస్తున్న వాళ్ళంటే కార్లల్లో కానివ్వండి బైక్స్ పైన వెళ్ళే వాళ్ళు కానివ్వండి కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండాలి ఎందుకంటే అష్టమ స్థానంలో కుజ సంచారము అండ్ అష్టమాధిపతి వచ్చేసి ఇక్కడ షష్ఠ స్థానంలో సప్తమాధిపతితో కలిసి ఉండడం ఏంటంటే కొద్దిపాటిగా సడన్ యాక్సిడెంట్స్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి లగ్నంలో రాహు సంచారం కూడా అంత ఫేవరబుల్ కాదు కాబట్టి ఈ ఫిజికల్ డ్యామేజ్ అంటే బాడీకి ఫిజికల్ డ్యామేజ్ అవ్వడానికి ఎక్కువ ఆస్కారాలు ఈ నెలంతా కూడా కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి షష్ట స్థానంలో రవి బుద్ధుల సంచారం కూడా ఏంటంటే కొద్దిపాటిగా తండ్రితోటి విభేదాలు ఒకవేళ జాబ్స్ చేసే వాళ్ళు ఉంటే గనక బిజినెస్ చేసేవాళ్ళు ఉంటే గనక మీ మేనేజర్స్ తోటి కొద్దిపాటిగా ఈగో క్లాషెస్ రావడము ఇలాంటివి మనకి కనిపిస్తున్నాయి కమ్యూనికేషన్ విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి ఎందువల్ల అంటే ఇక్కడ పంచమాధిపతి బుధుడు షష్ఠస్థానంలో స్థానంలో ఉండి సప్తమాధిపతితో కలిసి ఉండడం ఏంటంటే మీరు ఏవైనా ట్రాన్సాక్షన్స్ పేపర్ ట్రాన్సాక్షన్స్ ఏమైనా చేస్తున్నా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఏవైనా చేస్తున్నా ఆ విషయంలో కొద్దిపాటిగా లోపాలు జరిగే పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి ఎవరికి కూడా నమ్మి అప్పు ఇవ్వ ఇచ్చే ప్రయత్నం చేయకండి వీలైనంత మట్టుకు దాన్ని అవాయిడ్ చేసుకున్నట్లయితే మంచిది పంచమ స్థానంలో గురుశుక్రుల యుతి జరిగి దానిపైన రాహు యొక్క దృష్టి పడడం వల్ల ఏమవుతుందంటే మీకు పరిస్థితిల పట్ల ఇంట్రెస్ట్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి భార్యాభర్తల మధ్య దీనివల్ల మీకు ఇబ్బందులు రావడానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది కాబట్టి వీలైనంత మట్టుకు థర్డ్ పార్టీస్ని ఎంకరేజ్ చేయకుండా మీ రిలేషన్షిప్ని మీ భార్య భర్తలతోటి హ్యాపీగా ఉండే ప్రయత్నం చేసుకోండి ఎందువల్ల అంటే పంచమ స్థానంలో శుక్రు సంచారము అంత కూడా కొద్దిపాటిగా లవ్ అండ్ రొమాన్స్కి సంబంధించి ఇంట్రెస్ట్ ఎక్కువ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి ద్వితీయ వాక్స్థాన కుటుంబ స్థానంలో శని సంచారం జరుగుతూ ఉంది అందులో వక్రీగతిలో ఉంటాడు కాబట్టి మీకు ఏదైనా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఫైనాన్సెస్ కంటే ఆర్థికంగా మీరు ఏదైతే లబ్ధి పొందాలని అనుకుంటున్నారో ఆ విషయంలో కొంచెం డిలేస్ ఉన్నాయి ఇంకా మీకు కంప్లీట్గా గా నాటి శని ప్రభావం కూడా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఇంకా కొంతకాలం వరకు మేము మీకు ఇది కొద్దిగా చికాకు పెట్టే పరిస్థితిగానే చెప్పొచ్చు కుటుంబ వాతావరణంలో కూడా కొంచెం చికాకులు ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాకపోతే ఇక్కడ ఏంటంటే మీరు ఎంతైతే ఎక్కువ ఫోకస్ మీ కెరియర్ పైన పెడుతూ ఉంటారో లేకపోతే మీరు డబ్బు సంపాదించడానికి కొత్త కొత్త క్రియేటివ్ ఐడియాస్ ఏవైతే పెట్టుకుంటూ ఉంటారో దానివల్ల మీకు కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి గురు సంచారం ఫేవరబుల్గా ఉంది కాబట్టి పంచమ స్థానంలో గురుడు భాగ్యం పైన దృష్టి పడుతుంది లగ్నం పైన దృష్టి పడుతుంది కాబట్టి ఆ విషయంలో మీకు గురుబలము బాగుంది అని చెప్పుకోవడానికి కూడా మనకి ఆస్కారం ఉంది కాబట్టి గురుబలం ఎక్కువ మట్టుకు యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి గురువుల పట్ల కొద్దిపాటిగా రెస్పెక్ట్ ఉండండి ఫీమేల్ ఎవరైతే ఎవరైతే ఆడవాళ్ళు గురువు రూపంగా మీరు ఎవరైతే భావిస్తారో వాళ్ళ పట్ల కొద్దిపాటిగా రెస్పెక్ట్ చూపించే ప్రయత్నం చేసుకోండి ఆఫీస్లో ఫీమేల్స్ ఎవరైనా కొలీగ్స్ ఉంటే కనుక ఏదైనా సహాయం కావాలంటే వాళ్ళకు ఒక గుడ్ గైడెన్స్ ఇచ్చే మార్గంలో ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది కేర్ఫుల్గా మీరు ఉండాల్సింది ఎక్కడంటే పేపర్ డాక్యుమెంటేషన్స్ ఏవైనా సంతకాలు చేసే విషయంలో ఉంటే కనుక అక్కడ కేర్ఫుల్గా ఉండండి అండ్ కుంభరాశి వాళ్ళు డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ఉండి డ్రైవ్ చేసుకున్నట్లయితే ఇబ్బంది లేదు మీరు చేసుకోవాల్సిన రెమెడీస్ ఏంటి అంటే అష్టమంలో కుజసంచారం జరుగుతుంది కాబట్టి మీరు క్రమం తప్పకుండా ఈ నెల అంతా కూడా వీలు కుదిరితే ప్రతి రోజు కూడా దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం విజిట్ చేయడము ఒకవేళ సుబ్రమణ్యేశ్వర స్వామి టెంపుల్ లేకపోతే కనుక కనీసం ఎక్కడైనా సర్పదేవతల టెంపుల్స్ ఉన్నా సరే మనకి నార్మల్గా దేవాలయాల్లో సర్పదేవతలు జంటనాగులు ఉంటాయి కాబట్టి అక్కడికి విజిట్ చేసి ఒక ఐదు ప్రదక్షిణాలు చేసుకున్నా కూడా మీకు కుజుడి యొక్క ఎఫెక్ట్స్ తగ్గుతుంది ఓం శరవణ భవాయ నమ అనే ఈ మంత్రాన్ని గనక మీరు ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టేటప్పుడు ఒక ఇరవై ఒక్కసార్లు మీరు మనసులో అనుకొని మీరు ఇంట్లో నుంచి బయట పెట్టినా కూడా మీకు ఎటువంటి అపమృత్యు దోషాలు లేకుండా యాక్సిడెంట్స్ అవ్వకుండా మిమ్మల్ని ఈ మంత్రం మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను ఓం శరవణ భవాయ నమ ఈ మంత్రం చేసుకున్నట్లయితే గనక మీకు అన్ని ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి